Hi viewers, welcome to Keerthi Creations. ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫాస్ట్గా సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అయ్యేటట్టు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవాళ 500 కలెక్షన్ చూపిస్తున్నానండి. 500లో రీజనబుల్లో వచ్చే శారీస్ చూపిస్తున్నానండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాం, దానికి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదండి 500 కలెక్షన్స్లో ఈ శారీ ఫస్ట్ది. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనేనండి, మంచి క్లాత్, చాలా బాగుందండి. ఇంతకుముందు మనము ఇది 580కి సేల్ చేసాము, ఇప్పుడు 500లో ఇచ్చేస్తున్నాను. చూడండి, ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి. మంచి స్టోన్ చిన్నది చెమ్కీ వర్క్ వచ్చిందండి శారీకి. చూడండి, సింగిల్ పీసే ఉందండి, కలర్స్ లేవు. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొకటి, ఇది కూడా అండి పర్పుల్ కలర్, మంచి ఫ్యాబ్రిక్ అండి. కలర్ కాంబినేషన్ అన్నీ చాలా బాగున్నాయి. 500 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ఇది ఒక కలర్, మంచి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లో చూడండి, చాలా బాగుందండి. స్మూత్ మంచి బార్డర్ తోటి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగే 500 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మంచి బార్డర్ తోటి ఎలిఫెంట్స్ డిజైన్ అండి. చూడండి, ఎల్లోకి పర్పుల్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఎల్లో బ్లౌజ్, ఎల్లో పళ్ళు వస్తుందండి. చాలా బాగుందండి. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. 500 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ కూడా. ఇంకోటి రెడ్ కలర్ అండి, మంచి బార్డర్ తోటి చూడండి, చాలా బాగుంది. సెల్ఫ్ కలర్ అండి, ఇందులో కాంట్రాస్ట్ లేదు, సెల్ఫ్ కలర్లోనే. ఇది కూడా చాలా బాగుందండి. ఏది నచ్చితే అది ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి. శారీ కలెక్షన్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. 500 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. చూడండి, ఫెస్టివల్ ఆఫర్ తీసుకోండి. చూడండి, ఇంకొకటి ఉందండి. ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్లో అండి. నెక్లెస్ మోడల్లో సింగిల్ పీస్ ఒక కలర్, ఇది బ్లూ అండ్ పింక్ కలర్లో ఉందండి. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి, ఇవి ఉన్నాయండి శారీస్. చూడండి, 500 కలెక్షన్ అండి. ఏదైనా తీసుకోండి, 500 అండి. శారీ క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నామండి. 500 ఫ్రీ షిప్పింగ్. ఇంతకు ముందుకి ఇది ఎక్కువగానే ఉండేనండి, ఇప్పుడు స్పెషల్ ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి మనం 500లో సేల్ చేసేస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.